అందరికీ నమస్కారం. పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లో ఒక పెద్ద ట్విస్ట్ వచ్చిపడింది. ఎలక్షన్స్కి ముందు చాలా గట్టిగా ఇచ్చిన ఒక కీలకమైన వాగ్దానం ఇప్పుడు గాల్లో కలిసిపోయినట్టు కనిపిస్తోంది. ఇంతకీ మమతా బెనర్జీ ప్రభుత్వం తీసుకున్న ఆ యూటర్న్ వెనుక అసలు కథేంటి? పదండి, దీని సంగతేంటో వివరంగా చూద్దాం. చూడండి, ఒకవైపు ఎలక్షన్ టైంలో మమతా బెనర్జీ ఇచ్చిన స్ట్రాంగ్ ప్రామిస్, మరోవైపు దానికి కంప్లీట్గా ఆపోజిట్లో జరుగుతున్న రియాలిటీ. అసలు ఎందుకిలా మాట తప్పాల్సి వచ్చింది? దీని వెనుకున్న పొలిటికల్ గేమేంటి? ఏ చట్టాన్నైతే బెంగాల్ గడ్డపై అసలు అడుగు పెట్టనివ్వను అని గట్టిగా చెప్పారో, అదే చట్టం ఇప్పుడు సైలెంట్గా అమలవుతోంది. ఇది మామూలు పొలిటికల్ డెసిషన్ కాదు, ఇది నమ్మకానికి సంబంధించిన విషయం. సరే, ఈ యూటర్న్ వెనక అసలు కారణాలేంటో ఇప్పుడు లోతుగా చూద్దాం. సరే, ఈ యూటర్న్ స్టోరీని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఆ కాంట్రవర్షియల్ వక్ఫ్ చట్టమేంటి, దానికి అగెయిన్స్ట్గా ఇచ్చిన గట్టి ప్రామిస్ ఏంటి, ఈ రెండు విషయాలు తెలుసుకోవాలి. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చిన ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్లో మూడు మెయిన్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. అసలు కాంట్రవర్సీ అంతా వీటి చుట్టూనే. ఫస్ట్ది ఏంటంటే, వక్ఫ్ బోర్డులలో నాన్ ముస్లిం మెంబర్స్ కూడా ఉండొచ్చు. సెకండ్, వక్ఫ్ ప్రాపర్టీస్ డీటెయిల్స్ అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. ఇక మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్, ఒక ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీనా కాదా అని ఫైనల్గా డిసైడ్ చేసే పవర్ సెంట్రల్ గవర్నమెంట్కే ఉంటుంది. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ముఖ్యమంత్రి ఏమన్నారో చూడండి. ముప్పై మూడు శాతం ముస్లింల భద్రత నా బాధ్యత, నేను వక్ఫ్ సవరణ చట్టాన్ని బెంగాల్లో అమలు చేయనివ్వను. ఈ ఒక్క స్టేట్మెంట్తో తను మైనారిటీలకు ప్రొటెక్టర్గా నిలబడ్డారన్నమాట. ప్రామిస్ అయితే చాలా క్లియర్గా, స్ట్రాంగ్గా ఇచ్చారు. యాక్ట్ పాస్ అవ్వగానే బెంగాల్లో ఒక్కసారిగా నిరసనలు భగ్గుమన్నాయి. ఇది జస్ట్ పొలిటికల్ స్టేట్మెంట్లతో ఆగలేదు, జనాలు రోడ్ల మీదకొచ్చేశారు. దీంతో స్టేట్ గవర్నమెంట్పై ప్రెషర్ ఎలా పెరిగిందో చూద్దాం. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యాక్ట్ పాస్ అవడమే లేటు, బెంగాలంతా నిరసనలతో అట్టుడికిపోయింది. కొన్ని చోట్లయితే గొడవలు కూడా జరిగాయి. గవర్నమెంట్ కోర్టుకెళ్ళింది. కానీ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అక్కడ కూడా రిలీఫ్ దొరకలేదు. అంటే పొలిటికల్గా, పబ్లిక్గా, లీగల్గా అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయాయన్నమాట. ఇక్కడే అసలు క్వశ్చన్ రైజ్ అవుతోంది. ఇన్ని ప్రొటెస్ట్స్, ఇంత అపోజిషన్ తర్వాత కూడా గవర్నమెంట్ ఎందుకు వెనక్కి తగ్గింది? ఆ యూటర్న్ వెనక ఉన్న కాన్స్టిట్యూషనల్, అడ్మినిస్ట్రేటివ్ ప్రెషర్స్ ఏంటో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. ఈ డెసిషన్ వెనక అసలు రీజన్ మన కాన్స్టిట్యూషన్లోనే ఉంది. అదే ఆర్టికల్ టూ ఫిఫ్టీ సిక్స్. దీని ప్రకారం ఏంటంటే, పార్లమెంట్ ఒక లా చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ప్రతి స్టేట్ గవర్నమెంట్ డ్యూటీ. సింపుల్గా చెప్పాలంటే, సెంట్రల్ లాని మేము అమలు చెయ్యం అని చెప్పే పవర్ స్టేట్స్కి లేదు, అంతే.
లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా ఇదే మాట చెప్తున్నారు. పొలిటికల్గా ఎంతైనా గట్టిగా మాట్లాడొచ్చు, కానీ ఫైనల్గా కాన్స్టిట్యూషన్కు కట్టుబడి ఉండాల్సిందే. లాని ఇంప్లిమెంట్ చేయడం తప్ప స్టేట్ గవర్నమెంట్కి వేరే ఆప్షన్ లేదు. సో ఇక్కడే పొలిటికల్ ప్రామిసెస్కి కాన్స్టిట్యూషనల్ రెస్పాన్సిబిలిటీకి మధ్య క్లాష్ స్టార్ట్ అయింది. ఇది కేవలం కాన్స్టిట్యూషనల్ ఇష్యూ మాత్రమే కాదు, ఒక పెద్ద అడ్మినిస్ట్రేటివ్ ఛాలెంజ్ కూడా. వెస్ట్ బెంగాల్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనభై రెండు వేల వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయట. వీటన్నిటి డీటెయిల్స్ కలెక్ట్ చేసి రిజిస్టర్ చేయడమంటే అది మామూలు విషయం కాదు, చాలా పెద్ద టాస్క్. అంతేకాదు, టైం కూడా చాలా తక్కువ ఉంది. డిసెంబర్ ఫైవ్ డెడ్లైన్. ఆలోపు ఈ ఎనభై రెండు వేల ప్రాపర్టీస్ డేటాని సెంట్రల్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. ఈ డెడ్లైన్ స్టేట్ గవర్నమెంట్పై ఒక రకంగా కత్తిలా వేలాడింది. చాలా ప్రెషర్ క్రియేట్ చేసింది. ఈ ప్రెషర్తో గవర్నమెంట్ వెంటనే గేర్లు మార్చేసింది. నిన్నటిదాకా వద్దన్న వాళ్లే ఇప్పుడు ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడానికి పరుగులు పెడుతున్నారు. అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆర్డర్స్ వెళ్లిపోయాయి. డేటా కలెక్షన్ కోసం ఒక ఎయిట్ పాయింట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఆఫీసర్స్కి ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. అంతా హడావిడిగా ఒక వార్ ఫుటింగ్లో జరుగుతోందన్నమాట. అయితే ఇది కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్ మాత్రమే కాదు. దీని పొలిటికల్ కాన్సిక్వెన్సెస్ చాలా పెద్దవి. ముఖ్యంగా అసెంబ్లీ ఎలక్షన్స్ దగ్గర్లో ఉన్నాయి కాబట్టి దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతోందో ఒకసారి చూద్దాం. పొలిటికల్గా చూస్తే దీని ఇంపాక్ట్ మూడు రకాలుగా ఉండొచ్చు. ఒకటి, మమతా బెనర్జీ ఇమేజ్కి ఇదొక పెద్ద డ్యామేజ్. సెంట్రల్ ప్రెషర్కి లొంగిపోయి ప్రామిస్ బ్రేక్ చేశారనే టాక్ వస్తుంది. రెండు, అపోజిషన్ పార్టీలకి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. ఆమె క్రెడిబిలిటీని క్వశ్చన్ చేయడానికి మంచి పాయింట్ దొరికినట్టే. ఇక మూడోది, ఆమె కోర్ సపోర్ట్ బేస్ అయిన మైనారిటీ ఓట్ బ్యాంక్లో నమ్మకం పోయే ఛాన్స్ ఉంది. ఫైనల్గా చెప్పాలంటే ఇది పొలిటికల్ ప్రామిసెస్కి కాన్స్టిట్యూషనల్ రియాలిటీకి మధ్య జరిగిన ఒక పెద్ద ఫైట్ అన్నమాట. ఇందులో ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అన్నది పక్కన పెడితే, రాబోయే బెంగాల్ ఎలక్షన్స్లో మాత్రం ఇది ఖచ్చితంగా ఒక కీ ఇష్యూ అవుతుంది. మరి యూటర్న్ని మనం ఏమని పిలవాలి? చట్టం ముందు తలవంచక తప్పలేదా? లేక ఓట్లు పోకుండా ఆడిన ఒక పొలిటికల్ గేమా? లేదా ప్రెషర్కి తట్టుకోలేక బ్రేక్ చేసిన ప్రామిసా? దీనికి ఆన్సర్ బహుశా రాబోయే ఎలక్షన్ రిజల్ట్స్లోనే మనకు దొరుకుతుందేమో.